గళద్దానగండం మిళద్భృంగషండం చలచ్చారుసుండం జగత్ప్రాణసౌండం కనద్దంతకాండం విపద్భంగచండం శివప్రేమపిండం భజే వక్రతుండం భజే వక్రతుండం. గణపతి పురాణ వైభవాలతో కూడిన గణపతి. ఈ గణపతిని చతుర్భుజుడు అని చెప్పుకున్నాం. ఆ చతుర్భుజాలు ఏమిటయ్యా? మొత్తం నాలుగు పాదాల ధర్మం నడుస్తుందంటారు కదా. ఆ నాలుగు పాదాలు ఏ దేనికి సంకేతాలో ఈయన నాలుగు చేతులు దానికే సంకేతాలు. ఏమిటయ్యా? మొట్టమొదటి ధర్మము, రెండవ హస్తము సత్యము, మూడవ హస్తము దయ, నాలుగవ హస్తము శౌచము, పవిత్రత, అనుష్ఠాన గరిమ. ధర్మం వేరు, సత్యం వేరు. ధర్మం సత్యం ఒకటే అనుకోవద్దు. ధర్మం యొక్క పరానిష్ట స్వరూపం ఏదైతే ఉందో దాని సత్యము అన్నారు. కనుక ఒక హస్తము ధర్మం సుమా. ధర్మానికి మార్పు ఉంటుంది, సత్యానికి మార్పు ఉండదు. రెండు చేతులు ధర్మము సత్యాలు, ఒక రెండు చేతులు దయ అంటే సత్యానికి అధిష్టాన దైవం గణపతి. సకల ధర్మాలకి అధిష్టానం ఆయనే మహానుభావుడు. ఒక చెయ్య దయ అంటే అహింస, అహింస హింసారాహిత్యమైన ప్రపంచము, అందరి పట్ల ప్రేమ చూపించడం, ఉపాసకుల పట్ల దయ ప్రసాదింపజేయడం, ఆ లక్షణం ఒక హస్తానికి ఉంటుంది. అంతేకాదు, నాలుగవది శౌచము, ఆచారం ముఖ్యం, అనుష్ఠానం ముఖ్యం. ఎక్కడ పడితే అక్కడ బజార్లో కూర్చొని గణపతి పూజ చేస్తే లాభం లేదు. శుభ్రంగా ఆవేళ తలంటు స్నానం చేసి చక్కగా తొలనాడే పాలవిల్లు కట్టుకుని ఆ కింద మట్టి విగ్రహం పెట్టుకుని తొలనాడు రాత్రి ఆ మన్నాడు హాయిగా చతుర్థి ఆ వేళ హస్తా నక్షత్రం ఉంటుంది. హస్త ఆయన హస్తిముఖుడు, హస్తిముఖుడు. హస్తి అంటే హస్తము కలది హస్తి అన్నారు. హస్తము అంటే తొండము, తొండము కలవాడేమంటారు? హస్తి. ఆ హస్తిని ముఖంగా కలిగిన వాడు కనుక ఆయన హస్తిముఖుడు అయ్యాడు. కనుక ఆ వేళ ఆకాశం కనుక నక్షత్ర రాశిని జాగ్రత్తగా పరిశీలన చేస్తే హస్తా నక్షత్రం తాలూకు వైశిత్యమే, ఆ విశేష రహస్యమే ఈ గణపతికి చతుర్థి నాడు మనం పూజ చేయడం అనే సంప్రదాయం. కనుక గణపతి చతుర్భుజుడు, హస్తిముఖుడు, ఇది ఒకటి. గణపతి మొట్టమొదట అవతారం ఓంకార రూపంగా అవతరించాడు.
బ్రహ్మగారు సృష్టి కార్యం చేస్తున్నాడు. ఒక్క మనిషి బొమ్మగా మారటం లేదు అసలు. ఏవో వికారాలు వస్తున్నాయి. మనిషి బొమ్మ చేస్తుంటే ఒక తొండ బొమ్మ అవుతుంది, లేదా కుక్క బొమ్మ అవుతుంది. సృష్టి కార్యం జరగటం లేదు. తస్మాత్ విఘ్నమజాయత, విఘ్నం వచ్చింది. విఘ్నం అంటే ఏమిటి? చాలా చిత్రం అది. హన్ అనే ధాతువు మీద విఘ్న శబ్దం ఏర్పడుతుందని వి ఉపసర్గ చేస్తే విఘ్నం అంటే విశేషంగా చంపునది అర్థం అంతే. విశేషంగా చంపుతుంది. ఎందుకు ఆటంకం కలుగుతుందో తెలియదు, అలా ఆటంకం వస్తుంది. అటువంటి విఘ్నాలను పోగొడతాడు కనుక ఈయన విఘ్నపతి అయ్యాడు మహానుభావుడు. కనుక విఘ్నాలు వస్తున్నాయి బ్రహ్మగారి సృష్టి కార్యానికి. అప్పుడు పరమాత్మను ఉపాసన చేశాడు. ప్రార్థన, మహానుభావ నేను ఏం చేద్దామన్నా ఫలించటం లేదు. ఎవరికైనా పనులు ఆటంకం కలుగుతుంటే గణపతే ముఖ్యం, గణపతి ఆరాధనే ముఖ్యం. అన్ని ఆటంకాలు పోగొట్టే సామర్థ్యం ఆయనకు ఒక్కడికే ఉంది. అన్నీ విద్య కావాలా ఆయనే, సంపద కావాలా ఆయనే, మంచి ఉపాసన కావాలా ఆయనే, యోగ విద్య కావాలా ఆయనే, అసలు అన్నింటికీ ఆయనే. ఆయన ప్రసాదాలే, ఆయన విభూతులే అనేక అనేక దేవతలుగా అవతరించాయి. ఆ నిర్గుణ బ్రహ్మమే ఆ గణపతి అంటే. కనుక అప్పుడు ఆ పరమాత్మ అనుగ్రహించి బ్రహ్మగారిని ఆకాశంలో ఓంకార రూపంగా ప్రత్యక్ష పెద్ద ధ్వని వచ్చింది, ఓంకార ధ్వని వచ్చింది. ఆ ఓంకార ధ్వనిలో ఆ వేళ మహానుభావుడు ఓంకార గణపతిని దర్శనం చేశాడు. ఓంకారం అంటే తెలుగులో ఓంకారం కాదు, సంస్కృతంలో హిందీలో ఇలా మూడు భుజాలు ఇటుంటాయి, ఒక భుజం ఇటు ఉంటుంది. కనుక నాలుగు భుజాలు ఆ భుజం అలా ఉంటుంది. ఓంకార గణపతి భుజాలు అలా ఉంటాయి, నాలుగు భుజాలు. మొట్టమొదటి ఓంకార ధ్వని రూపంగా అవతరించాడు మహానుభావుడు. ఓంకార, ఆ ఓంకారమే సమస్త వేదాలకి మూలము. అందుకనే ఓంకారం పలకందే వేద పారాయణ చేయడానికి వీల్లేదు. శ్రీ గురుభ్యో నమః హరి ఓం అనాలి. ఓంకారమే సృష్టికి మూలము, ఓంకారమే సర్వవాంగ్మయానికి మూలము, ఓంకారమే సర్వదేవతా స్వరూపము. ఓంకారంలోంచి సృష్టి వచ్చింది అన్నారు. కనుక ఓంకార గణపతి ఆ విధంగా వేళ ఆవిర్భవించాడు. అదిగో ఆయన అనుగ్రహం వల్ల అప్పుడు సృష్టి కార్యం చేయగలిగాడు మహానుభావుడు. ఇంకా ఆయనకి ఏకదంతం ఉపాస్మహే అనేకదంతం భక్తానాం అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతము ఒంటి దంతము కలవాడు. రెండు దంతాలు ఉండాలి కదా ఏనుక్కి. ఆడ ఏనుగు కాదు, మగ ఏనుగు రెండు దంతాలు ఉండాలి కదా. కానీ ఈయనకు ఒక దంతమే ఉంది. ఎందుకుంది? ఒకనొకప్పుడు ఒక దంతం పెకలించి యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో ఆయుధంగా వేసుకున్నాడు.
అలాగే దాని దంతాన్ని పెకలించి భారతం రాసేయడు అంటారు. కనుక మిగిలింది ఒకటే దంతం, అందుకని ఏకదంతం ఉపాస్మహే అన్నారు. ఇది పైకి చెప్పే కథ. ఏమిటి ఏకదంతంలో ఒక దంతం కలవాడైనా మామూలు అర్థము? ఇది మామూలు అర్థం మాత్రమే, విశిష్టార్థం అది కాదు. దంతశబ్ద ప్రధానార్థక, దంతశబ్ద ప్రధానార్థ, దంతము ప్రధానము అర్థము. సమస్త దేవతలు ఒకటే దైవము, ఆ దైవం గణపతే. ఏక ముఖ్యమైన దైవం ఎవరయ్యా? ఈయనే. ప్రధానమైన దైవం ఈయనే. ఈయనని విష్ణువు కాదు, ఈశ్వరుడు కాదు, బ్రహ్మ కాదు, అందరూ అర్చించి తీరవలసిందే. అందుకని ఈయన్ని అనేకదం అనేకదం తం, ఈయనకు ఉన్నది ఒకటే దంతం, కానీ అన్నీ ఇస్తాడు. అనేకదం తం, అన్నీ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, ఏది కోరితే అదే ఇస్తాడు. అయ్యో విఘ్నేశ్వరుడు కదా, విఘ్నాలే పోగొడతాడు, ఆయన నాకు లక్ష్మి ఇవ్వడు, ఆయన నాకు చదువు ఇవ్వడు అనుకోవడం భ్రమ. ఆయన లేకపోతే ఎవరికి ఏ శక్తి లేదు. సరస్వతి చదువు ఇస్తుంది అంటే ఈయన మహానుభావుడు అనుగ్రహం చేత సరస్వతి చదువు ఇస్తుంది. కనుక హెడ్ ఆఫ్ the department అంటాను చూసారా, అది గణపతి. అందులో ఒక రేఖ విద్యా గణపతి, ఒక స్వరూపము విద్యా గణపతి అంటాం, అదే సరస్వతి స్వరూపం. కనుక అన్నీ ఇచ్చేది ఆయనే, అందుకే అనేకదము అన్నారు. గణపతి ఒక విఘ్నాలు వేస్తాడు, విఘ్నాలు పోగొడతాడు, ఇలా అనుకుంటే ఇంతకంటే తెలుగు తక్కువదనం మరొకటి లేదు. అందుకనే గణపతి చదువుతున్నాడు పుస్తకాలు కూడా పెట్టి పూజ చేయాలి అన్నారు. లక్ష్మీ స్వరూపుడు ఆయనే, శక్తి స్వరూపుడు ఆయనే, విద్యా స్వరూపుడు ఆయనే, అన్నింటికీ ఆయనే మూలము. అందుకనే అనేకదం అన్నారు. లేకపోతే అనేకదం ఎందుకంటారు? పైగా ఈయన అగజ ఆనన పద్మ అర్కం. ఈ మహానుభావుడు అంటే ఆ తల్లికి ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో, ఎంత ఇష్టమో, అంత ఇష్టము. పోనీ ఈయన గౌరీదేవి కడుపులోంచి పుట్టాడా? చిత్రం ఏమిటంటే గణపతి కానీ కుమారస్వామి కానీ ఆ తల్లి గర్భంలోంచి పుట్టలేదండి. గణపతికి గర్భవాసము లేదు, కుమారస్వామికి గర్భవాసం లేదు. వీళ్ళు అయోనిజులు, వీళ్ళిద్దరూ కూడా అయోనిజులు. అయినప్పటికీ ఈ పిల్లాడంటే ఎంత ఇష్టమో ఆ తల్లి. అందుకనే విఘ్నహంత్ర ప్రహర్షిత. ఆ విఘ్నేశ్వరుడు కనుక ఒక యుద్ధం చేసి వస్తే ఆ యుద్ధాన్ని చూసి మురిసిపోయి, ఆ విజయాన్ని చూసి మురిసిపోయి అంట ప్రహర్షిత, మామూలు హర్షం కంటే బాగా ఆనందించేసిందిట. కనుక అగజ ఆనన పద్మార్కం, అగజ పర్వతానికి పుట్టిన కూతురు ఆ తల్లి. ఆ తల్లి ముఖం పట్ల, ముఖం అనే పద్మానికి ఆయన సూర్యుడిట అలా వికసించుంటుంట వికసించుంటుంట. ఎక్కడైనా అమ్మవారికి ముందు ఎదురుకుండా గణపతి బొమ్మ పెడితే ఆ తల్లి ఎంత ప్రసన్నంగా ఉంటుందో చెప్పలేం. ఒకవేళ ఉగ్ర తీవ్రమైన మహాభయంకరమైన అమ్మవారి స్వరూపాలు ఎక్కడైనా ఉంటే ఆ ఎదురుకుండా గోడకి విఘ్నేశ్వరుడు బొమ్మ కనుక పెడితే ఆ తల్లి ఉగ్రత్వం అంతా పోతుందట. కుమారుడు పట్ల ఎప్పుడూ ప్రసన్నంగా ఉంటుంట. అప్పుడు మనందరం కూడా ప్రసన్న వీక్ష మనం పొందొచ్చుట. అందుకని అగజానన పద్మార్కం గజాననం, ఆయన గజ ఆననుడు అన్నారు. చిత్రం ఏమిటంటే ఇప్పుడు గణపతి కొన్ని లక్షల సార్లు పుట్టాడు కదా, ఆవిర్భవించాడు కదా, కొన్ని లక్షల కోట్లు, లక్షలు ఏమిటి కోట్లు కోట్ల సార్లు. అంటే ప్రతి కల్పంలోనూ కల్పే కల్పే తవాత్వజ, ప్రతి కల్పంలోనూ గౌరీదేవికే పుడతాడు. ప్రతి కల్పంలోనూ ఆయన తలకాయ ఏనుగు తలకాయే ఉంటుంది. చూడండి, ఒక్కసారి కూడా, ఒకసారి అయింది కదా ఇంకోసారి జాగ్రత్త పడదా? ఈశ్వరుడు వచ్చి బుర్రకాయ తెక్కొట్టేశాడా? ఇది పై కథ, ఇది మామూలు కథ. ఆ బుర్ర తెక్కటడం, ఏనుగు తలకాయ రావడం అనేది విచిత్రం, రహస్యం, అది తత్వం, అది మనం కథల్లో చెప్పుకుంటాం. కానీ అంతటితో మనం ఆగిపోకూడదు. ఏ కల్పంలో చూసినా గణపతికి ఎప్పుడు కూడా గజ శీర్షమే ఆయన ముఖం. గజాననం ఎందుకు గజం అన్నారు అంటే గజాన్ని తిరగేయండి, జగ, జగత్తంతా ఆయన ముఖము. జగ జగ దీన్ని జగత్ అన్నారు. గచ్చతీత జగతో, జగత్ అంటే విశ్వము. ఈ విశ్వానికి పేరు చూడండి ఎంత చిత్రంగా ఉందో, జగత్. జ అంటే పుట్టింది, గా అంటే పోయింది. పుట్టిందల్లా పోతుంది సుమా, పుట్టిందల్లా పోతుంది సుమా. యదృశ్యం తన్నశ్యం. ఒక వస్తువు పుట్టింది అంటే ఖచ్చితంగా దానికి చావు ఉండి తీరాలి. కనుక పుట్టుక లేనివాడు మహానుభావుడు. ఈ జ గా కాస్త గా జ అయింది. అంతా ఆయనే, అందరం వెళ్ళవలసింది ఆయనే, అందరూ చేరుకోవాల్సింది ఆయనే. గమ్ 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 అంటే ప్రాప్త్యర్థకం అది. అందులోంచి వచ్చింది మొత్తం ప్రపంచం అంతా. గా అంటే పూర్ణస్వరూపము, జ్ఞానస్వరూపము. గం గణపత ఏ నమః. ఈ గా అనే శబ్దము మూలస్వరూపము. అంతటా ఆయన్ని పొంది ఉంది, అంతటా ఆయన్ని పొంది ఉంది. గమ్ అనే ధాతువుకి ప్రాప్త్యర్థంగా, ప్రాప్తిని అర్థం కదా. గమ్ములు గతవు, గతి అంటే ప్రాప్తి అర్థము. అంతా ఆయన స్వరూపమే. మొత్తం యావత్ ప్రపంచము ఆయనే. అందులోంచి జా వచ్చింది మొత్తం ఈ ప్రపంచం. కనుక జగత్తు గజమైంది.
జగత్తు గజం కాలేదు, గజమే జగత్తు అయిందనమాట. గాలోంచి జా వచ్చింది జగత్తు. మళ్ళీ జగత్తు ఎక్కడికి వెళ్ళిపోతుంది? మళ్ళీ గజంలో కలిసిపోతుంది, ఆయన ముఖంలో కలిసిపోతుంది, ఆయనలో లీనమవుతుంది. ఉత్పద్యతే వినశ్యతే విలీయతే జగత్తు. కనుక అన్నింటికీ సర్వాధార స్వరూపము గా, అందులోంచి వచ్చిన మాయాప్రకృతి జా. ఈ రెండు ఆయన ముఖంలో ఉంది కనుక గజశబ్దం విస్తృత సంకేతము, విశాలమైన ముఖము. అందుకని ఆయన గజముఖుడు అవుతున్నాడు. గజాననం, ఆననం అంటున్నారు. ఆననం ఏమిటి ఆననం అంటే? అనితి శసితి సర్వానిత ఆననం అన్నారు. అది జీవింపజేస్తుంట, జీవింపజేస్తుంట. అన ప్రాణనే అనే ధాతువు సమస్త ప్రపంచాన్ని జీవింపజేసే ముఖం ఏదైతే ఉందో అది గజాననత్వం అంటే. ఆనన శబ్దాన్ని అంత విశిష్టమైన అర్థం ఉంది. ప్రపంచాన్ని జీవింపజేస్తుంది, ప్రతి ప్రాణిని ప్రతి వస్తువుని జీవింపజేస్తుంది, దానికి ఆయుష్ ఉన్నంత వరకు. గజాననం అహర్నిశం. ఆయన ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఒక భాద్రపద చవితి నాడు ఒక్కరోజు చేసేస్తే సరిపోతుందా? నో. నిరంతరము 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 అహర్నిశం, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ అలా స్మరణ చేసుకుంటూనే ఉండాలి. మనకి విఘ్నాలు పోవాలి అంటే ఆ గాణపత్యం, ఆ గణపత్యారాధన చాలా శ్రేష్టమైంది. అందుకని ప్రధానార్థ, దంతశబ్ద ప్రధానార్థ అన్నారు. అందుకని గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. కనుక సర్వోపాస్యుడు ఎవరయ్యా? గణపతి అన్నారు. ఈ గణపతి అనేకానేకాలుగా ఎన్నిసార్లు ఆవిర్భవించినా గజముఖమే గజముఖమే. దీనికి ఏదైనా తాత్వికమైన రహస్యం ఉందా? రహస్యం ఒక శాపరూపంగా ఉంది. ఇది బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. బ్రహ్మవైవర్త పురాణంలో గజముఖుడు ఎందుకయ్యాడో చెబుతుంది. కనుక మీరు మట్టి బొమ్మ చేసినా ఖచ్చితంగా తొండం ఏనుగు ముఖం పెట్టి తీరవలసిందే. ఎక్కడ గణపతి స్తవమైనా ఎక్కడ గణపతి ఆరాధన ఇలాగా ఉండి తీరాలి సుమా. అయితే ఇప్పుడు ఈ గణపతి గాలోంచి జారూపంగా వచ్చిన గణపతి. అసలు గా గణపతి ఎవరు? మహాగణపతి అన్నారు. మహాగణపతి గణపతి చూడండి, మహాగణపతి వేరు, గణపతి వేరు. మనం వినాయక చవితి నాడు పూజ చేస్తున్నాం, ముందు పశువు విఘ్నేశ్వరుడికి పూజ చేస్తున్నాం, ఆ తర్వాత మన ఈ వరసిద్ధి వినాయకుడికి పూజ చేస్తున్నాం. వరసిద్ధి వినాయకుడు, విద్యా గణపతో, లక్ష్మీ గణపతో, విజయ గణపతో, మీ ఇష్టం. అటువంటి గణపతికి మనం పూజ చేస్తున్నాం. అంటే రెండు గణపతులు మనం ఆరాధన చేస్తున్నాం. ఒకటి పసుపు గణపతి, రెండు మామూలుగా ఈ మట్టి గణపతి. ఏమిటి రెండు గణపతులు ఏమిటండి? రెండు గణపతి కన్నా ఏమిటి? లక్ష గణపతులు ఉన్నాయి, కోట్ల గణపతులు ఉన్నాయి.
గణపతి అంటే మొత్తం ప్రపంచం అంతా అని చెప్పుకున్నాం కదా, అందులో ఒక అవతారము గణపతి అనేక అనేక అవతారాలు ఎత్తాడు. లక్ష్మీ గణపతిగా, విద్యా గణపతిగా, వక్రతుండ అవతారంగా, ఓంకార గణపతిగా, ఉచ్ఛిష్ట గణపతిగా అనేక అనేక అవతారాలు ఎత్తాడు. అయితే మన వినాయక చవితి నాడు పూజ చేసే గణపతి ఎవరు? ఈయన వరసిద్ధి గణపతి. వరసిద్ధి గణపతి మనకి వరాలు ప్రసాదించే మహానుభావుడు. అయితే ఈ మహానుభావుని అర్చన చేయాలంటే ముందు ఆ మహానుభావుని అర్చన చేయాలి. ఎవరైనా సరే ఏ పూజ చేసినా ముందు మహాగణపతి పూజ చేసి తీరాలి తీరాలి. అంటే మహాగణపతి వేరు, గణపతి వేరు. ఇదేమిటండి, ఆయన్నే గణపతి, ఈయనే గణపతి? ఆయనకు మహా చేరుస్తున్నామా? ఏడు మహా చేర్చి గొప్పతనం ఏం చేసాం? ఇంత పసుపు ముద్ద వంట చేసాం. ఆ పసుపు ముద్దకి మళ్ళీ మన వాళ్ళు బొట్టు పెడుతున్నారు, కళ్ళు ముక్కు పెట్టకూడదు. అదే నిర్గుణ గణపతి, నిర్గుణ గణపతి. ఈ మట్టి ముద్దతోటి తొండం, ఏనుగు ముఖము చేస్తున్నాం కదా, ఇది సగుణ గణపతి. ఎవరైనా సరే నిర్గుణారాధన చేయకుండా సగుణారాధన చేస్తే అది ఫలించదు, ఫలించదు. మరి ఎలాగండి, మనం వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం, అయినా సరే ముందు గణపతి పూజ చేసి తీరవలసిందే. సత్యనారాయణ వ్రతం గణపతి పూజ చేసి తీరవలసిందే. ఈ గణపతి ఎవరు? మహాగణపతి, pasupu ganapathi, ఆర్ద్ర గణపతి అన్నారు. అటువంటి గణపతి రెండు రకాలుగా పూజలు అందుకుంటున్నాడు. పసుపు గణపతికి మన నైవేద్యం బెల్లం ముక్క పెట్టేస్తే చాలు మహానుభావునికి. ఆయన బెల్లం ముక్క చూడండి, ఆ బెల్లం ముక్క కూడా దానికి ఆకారం ఎలా కొడితే అలా తెగుతుంది అది. ఆయన ఆకారం లేని మనిషి విగ్రహం పసుపు గణపతి. ఇంత ముద్ద చేసాం, దాన్ని బొట్టు కూడా పెట్టక్కర్లేదు దానికి, మనం తృప్తి కోసం బొట్టు పెట్టుకుంటున్నాం. ఆయన ఏమీ లేడు ముర్రు అంటుంటే ఆయన గుణం లేదు, రుచి లేదు, రూపం లేదు, కాళ్ళు ముక్కు చెవులు ఏం లేవు, ఆయనకు వినపడవు, కానీ అన్నీ వినిపింప చేస్తాడు. ఆయన ఎవరిని చూడడు, కానీ అందరినీ చూపింప చేస్తాడు. చూసారా? ఏ చక్షుషా నపశ్యతి ఏన చక్షుంసి పశ్యతి తదేతద్బ్రహ్మ తం విద్ధి నేదం యదిదముపాసతే. మన ఈ కన్ను చూడదు, ఈ కన్ను చూస్తోందా? చాలా వెర్రితనం అది. నేను నా కంటితో చూస్తున్నాను అంటే ఎంత అబద్ధం ఇది. నేను నా చెవితో వింటున్నాను, శుద్ధ అబద్ధం అది, ఏమీ సందేహం లేదు. నీ కన్నుతోటే ఇక్కడ చూడు, ఈ కంటికే ఇక్కడ చూసే శక్తి స్వయంగా ఉన్నట్లయితే చనిపోయిన వాడి కన్ను కూడా చూసి తీరాలి. చనిపోయిన వాడి కన్ను చూడగలుగుతోందా? లేదే. చనిపోయిన వాడి చెవి వింటోందా? వింటం లేదే. కనుక నా చెవితో వింటున్నాను, నా చెవి వింటోంది అంటే అబద్ధమనా కాదా? ఈ చెవికి వినే శక్తి లేదు స్వయంగా. ఈ చెవి వినిపింపబడుతోంది, వినిపింపబడుతోంది. యశ్రోత్రేణ నశృణోతి ఏన శ్రోత్రమిదం శృతం.
ఈ చెవి వింటం లేదు, ఈ చెవి వినిపింపబడుతోంది, వినిపింపబడుతోంది. ఈ కన్ను చూడటం లేదు, ఈ కన్ను చూపింపబడుతోంది, చూపింపబడుతోంది. అంటే కంటికి చూసే శక్తి ఏదో వేరే ఉంది, వేరే ఉంది. చూసారా? ఆ శక్తి ఈ కంటిని నడిపిస్తోంది. కనుక ఆ శక్తిని ఏమంటారు? నిర్గుణ బ్రహ్మ అంటారు, ఒక బ్రహ్మ పదార్థము అంటారు. ఆ బ్రహ్మ పదార్థమే ఈ కంటిని చూపింపజేస్తోంది, ఈ చెవిని వినిపింపజేస్తోంది. కేనోపనిషత్తు చెబుతోంది మూల. కనుక ఆ బ్రహ్మ పదార్థమే మహాగణపతి అన్నారు, నిర్గుణ బ్రహ్మ. కనుక నిర్గుణ బ్రహ్మ లేనిదే మన అవయవాలే లేవు మూల, మన దేహ చలనమే లేదు. ఈ చెయ్యి లేస్తోంది అంటే ఈ చెయ్యి దాని అంతటా లేవదు. చనిపోయిన వాడు చెయ్యి లేస్తుందా? చైతన్యం వాడు చెయ్యే లేస్తుంది. ఆ చైతన్యం ఎవరు? ఆ పరబ్రహ్మ. కనుక పరబ్రహ్మారాధన చేసిన తర్వాతే మనం సగుణారాధన చేయాలి. అందుకనే పూజలో ముందు దీపారాధన చేస్తాం. ఈ దీపం కూడా సగుణం కాదు, నిర్గుణం. దానికి ఒక ఆకారం ఉండదు. ఒక గాలి ఇలా వేస్తే ఇలా వంగుతుంది, ఇలా వంగితే ఇలా వంగుతుంది. కన్ను ముక్కు చెవి కాలు ఉందా దీపానికి? లేదు. కనుక దీపారాధన చేయడమే నిర్గుణ బ్రహ్మారాధన అవుతోంది. అది ఒకటి. గణపతి మహాగణపతి పూజ చేసిన తర్వాత గణపతి పూజ చేస్తున్నాం, బెల్లం ముక్క. అందుకనే ఆయనకి ఆ బెల్లం ముక్కకి ఏమి ఆకారం ఉండదు. తర్వాత గణపతి కంటారా ఉండ్రాళ్ళు, కజ్జికాయలు, కొబ్బరికాయలు, అన్ని ప్రసాదాలు. ఇది సగుణ గణపతి, మట్టి గణపతి. కనుక ఈయనకి అన్ని రూపాలతో మనం నైవేద్యాలు పెట్టచ్చు. ఆయనకి మాత్రం బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలు, అరటిపండు లేకపోతే ఒలిచేసి అరటిపండు. కనుక ఒక గణపతికి వినాయక చవితి నాడు గణపతి ఆరాధన చేస్తున్నాము అంటే ముందు నిర్గుణ గణపతి ఆరాధన చేస్తున్నాం, తర్వాత సగుణ గణపతి ఆరాధన చేస్తున్నాం. అన్ని గణపతి, ఒక్క గణపతికే కాదు, ఏ దేవతా పూజ చేసినా ముందు మహాగణపతి ఆరాధన చేసి తీరుతాం. అందుకని అంతమంది దేవతలకి ఈయన పతి కనుక ఈయన్ని గణపతి అన్నారు. సమస్త దేవతలకి పతి, సురపతి, సురగణపతి. అటువంటి గణపతి యొక్క తత్వము చాలా రహస్యాత రహస్యమైంది. అనేక పురాణాలు అనేక విధాలుగా చెబుతున్నాయి. మనం తర్వాత ముచ్చరించుకుందాం.